మొదటిగా విశ్వాసమే నీకు బలమనిస్తుంది. ఆ బలమే బలవంతుని కలుసుకోవడానికి కృప చూపిస్తుంది. రెండవదిగా చూస్తే స్తుతి. శ్రమలో కూడా దేవుని మహింపరచాలి. స్తుతి చెల్లిస్తే, స్తుతి చెల్లిస్తే ఏమైందంటే ఆ యెరికో కోట గోడలు కూల్చారు కదా. అందుకే మనం అన్ని వేళలా స్తుతియాగం అర్పించాలి. ఇక మూడవదిగా ప్రభుని ఎదుర్కోవాలంటే నీకు బలం కావాలి. ఆ బలం ఎక్కడ దొరుకుతుందంటే లూకా సువార్తలోకి రండి, 21:36 చూద్దాం. తొందర తొందరగా ఈ మాటలు కొద్దిగా స్పీడ్ స్పీడ్గా చెప్తారులేండి.
కాబట్టి
21:36.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకును శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా నుండి ఉండుడని చెప్పెను.
కాబట్టి మీరు జరగబోవు మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకును చాలు. దేవుడు తొందరలో రాబోతున్నాడు. ఆయన ఎదుట నిలబడడానికి నీకు శక్తి కావాలి, బలం కావాలి. ఈ బలం నీ ప్రార్థనలో ఉంది. చప్పట్లు కూడా దేవుడు మహిమపరచండి. ప్రార్థన, ప్రార్థన. మొదటి విశ్వాసము, రెండు స్తుతి, మూడు నీ ప్రార్థనే నీకు బలం. అదే నీ మాత్ర. నీ జీవిత యాత్రలో ఆ మాత్ర ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటమే కదా, ఇంకేముంది? సాధు సుందర్ సింగ్ అంటాడు, ప్రార్థన మనిషికి ఊపిరి వంటిది అంటాడు. ఆండ్రూ ముర్రే అంటాడు, పరలోక శక్తిని భూలోకానికి తీసుకుని రాగలిగిన ఏకైక శక్తి నీ ప్రార్థన. పరలోకాన్ని భూలోకానికి దించుతుంది కనుక ప్రార్థన కావాలని దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన సాతానుడి పాలిట మారణాయుధం. ప్రార్థన గురించి ఎక్కువ వివరించను, ఎందుకంటే మీ దైవజనులు ప్రతిరోజు చెప్పే ఉంటారు. ఇవి గుర్తుంచుకుని పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మొదటిది ఏంటి? బలం పొందుకున్న విశ్వాసం. రెండవది స్తుతి, మూడవది ప్రార్థన. నాలుగో మాట మీకు ప్రార్థన అంటే ఏమీ లేదండి. ఒకసారి ఒక ఒంటి మీద ఎక్కువ బట్టలు వేశారు భుజం మీద, అది బరువైనప్పుడు ఆ ఒంటి ఏం చేస్తారు చెప్పండి? ఒంటి భుజం మీద చాలా ఎక్కువ బరువు వేశారు, ఆ ఇసుకలో నడవలేక బరువు అయిపోయినప్పుడు ఏం చేస్తుంది అంటే దానికి తెలుసు సులువు, మోకాళ్ళు వేస్తుంది. మోకాళ్ళు వేసినట్టు అది మనకు సిగ్నల్, యజమానుడు వెంటనే వెళ్ళి ఆ బరువును తీసేస్తాడు, బరువును దించుతాడు పక్కనే. నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు ఏదైతే నీకు బరువు ఉందో, ఏదైతే నీ జీవితంలో భారం ఉందో ఆ భారాన్ని తీసిన పక్కన పెడతారు. చప్పట్లు కొట్టి దేవుని. అంతే ప్రార్థన, ఇంకేం లేదు, అంతే ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని సింప్లిఫై చేశాను, అది వివరించడానికి సమయం కాదు. ఇవన్నీ కూడా తొందర తొందర చెప్పి లాస్ట్ మాట ఒకటి కొద్దిగా ఎక్కువ చెప్పి నేను ముగిస్తాను. మొదటిది ఏంటంటే బలం రావాలంటే విశ్వాసం. రెండవది స్తుతి, బలం ఇస్తుంది. మూడవది ప్రార్థన. నాలుగవది మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనం. మొదటి రాజుల గ్రంథం 19:6, 7 వచనాలు చూడండి ఒకసారి.
అతను చూచినంతలో
అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళబుడ్డియు కనబడెను. గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను.
చాలు చాలు కూడా గుర్తించండి. ఏమిటి ఆ సందర్భం అంటే, ఏలియా చచ్చిపోదాం ఇంకా నాకు ఈ బ్రతికెందుకు అనుకుంటుంటాడు సేవ చేయలేక. సేవకులుగా మేము కూడా అనేక సార్లు అనుకుంటుంటాం, ఎందుకు ఈ సేవ మాకు అలాగే అనిపిస్తుందండి. ఎందుకు అనిపిస్తుంది అంటే, మేము కేవలం సమస్తాన్ని విడిచిపెట్టి సేవ కొరకు వచ్చాం, దేవుని పరిచయం చేయాలి, ప్రభు మేము ఎరిగి ఉన్నాం కాబట్టి ఈ ప్రభువుని 10 మందికి పరిచయం చేయాలని మేమేం ఆశించి ఈ సేవకు రాము. పౌలు అంటాడు, మీరే మా అతిశయం, మీరే మా ధనము, మీరే మా ఘనము, మీరే మా కిరీటము. అలాంటి సేవకుల మీద విరోధంగా మాట్లాడుకుంటుంటే అప్పుడు మాకు అనిపిస్తుంది, ఎందుకులే ఈ సేవ అనిపిస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు నేను వద్దులే సేవ వదిలేసి మళ్ళీ ఉద్యోగాలకు వెళ్ళిపోని అనుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నేనే ఆర్థిక పరిస్థితులు, ఒక పక్క పిల్లలు చదివించుకోవాలి. మీరు అనుకుంటారు మేము అమ్మ బాగానే ఉన్నాం అనుకుంటుంటారు, కానీ మా బలహీనతలు మీకు తెలియదేమో. మేమే బలహీనం అయిపోతే మీరు మాకేం చెప్పుకుంటారు గుండెల్లోనే. ఎందుకు సేవకులకి తొందరగా బీపీలు షుగర్లు ఎందుకు వస్తున్నాయో తెలుసా? మీరైతే మీ బాధలు మా దగ్గర కన్నీరు గారుస్తారు, మేము ఎవరి దగ్గర చెప్పుకోలేము, దేవుడి దగ్గర తప్ప. మీ బాధ గుండెల్లో ఉంటుకుంటే అది బయటికి కానీ ఎవరికి చెప్పేసుకుంటే బాధ పోతుంది. మేము ఎవరికి చెప్పుకోలేము, ఒక దేవుడికి తప్ప ఇంకెవరికి చెప్పుకోలేము. అన్నీ తెగించి మీ ఆయన సన్నిధిలో పిలుపు అందుకొని సేవకొస్తే కొంతమందికి తెలుసో తెలియక రకరకాలు మాట్లాడుకుంటుంటారు. అక్కడి నుంచి పైనుంచి వచ్చేస్తుందని ఒకరు అంటాడు, ఏ వాళ్ళకేం బరలు బాగుంది, మా బాధలు ఎలాగుంటాయంటే ఏదో ఒక రకంగా మందిరం కట్టి అలా అప్పో సప్పో చేసి, హల్లెలూయా, ఎలాగో అలా కట్టేయాలి. తర్వాత మేము అప్పులు తీర్చలేక నానా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇలాంటివన్నీ ఉంటాయి, మీకు ఎవరికి తెలియదు. కానీ మేము ఎప్పుడు చూసినా నీట్గా కనపడాలి, తెల్ల చొక్కా వేసుకోవాలి, తెల్ల ప్యాంట్ వేసుకోవాలి, మా బాధలే మీకు తెలియకూడదు. ఏ రోజు కూడా మీకు మేము చెప్పుకోం కూడా ఆ బాధలు కూడా. మా శ్రమలు వేరు ఉంటాయండి, మీకు చెప్పుకోలేము కూడా, చెప్పుకోలేము. ఇప్పుడు ఎందుకు చెప్పుకోలేము చెప్తాం. మీకు ఎన్ని శ్రమలున్నా మీ పిల్లలతో మీరు చెప్పుకోరు. చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుంది అని. నీకేం పర్లేదు డాడీ ఫీజు కావాలి, డాడీ మమ్మీ ఫీజు కావాలంటే నువ్వేమంటావు? మీ బాధలు చెప్పవు. ఏం చెప్తావు అంటే సరే కడదాంలే అంటాం, ఎక్కడో అప్పో సప్పో చేసుకుంటాం. అలాగే మేము కూడా ఉంటాం మీ దగ్గర, మా బాధలు మీ దగ్గర చెప్పుకోం. కనుక అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏలియా కూడా చచ్చిపోదాం అనుకున్నాడు, ఎందుకు బ్రతికనేసి, ఏం సేవ ఇది, నాతో పాటు ఉన్న వాళ్ళు ఎవరు కూడా నాకు సహాయం చేయడానికి రాలేదు ఆ యొక్క కొండ మీద కనేసి బాధపడి చచ్చిపోదాం అనుకుంటుంటే దేవుడు అన్నాడు, ఏ ఏలియా ఎక్కడ చచ్చిపోతావు, శక్తికి మించిన ప్రయాణం ఉంది, ముందుకెళ్ళు. చచ్చిపోవడం కాదు నేను పిలుచుకున్నది, శక్తికి మించిన ప్రయాణం ఉంది అని చెప్పి ముందుకెళ్ళు, చాలా పని ఉంది. ఈ 40 రాత్రులు 40 పగలు నువ్వు నడవాలి.
కనుక నీకు శక్తి కావాలి అని చెప్పి, ఇగో నీకు ఆహారం ఇస్తున్నా అని చెప్పి ఒక రొట్టె ముక్క ఇచ్చాడు దేవుడు. ఎవరికి? ఏలియాకి. ఎన్ని రాత్రులు నడవాలి?
40 రాత్రులు.
150 కిలోమీటర్లకి నడవడానికి ఏమిస్తున్నాడు? ఒక రొట్టె ముక్క. ఇది చాలులే, నువ్వు వెళ్ళి అంటున్నాడు దేవుడు. అప్పం, కాల్చబడిన అప్పం ఇచ్చాడు ఏలియాకి. అదేంటో నేను ఆలోచన చేస్తే వాక్యం ఉంది, నీ వాక్యము రొట్టె వంటిది కాదా? చప్పట్లు కూడా దేవుడు పరచండి. అదేంటో తెలుసా? నీకు శక్తికి మించిన ప్రయాణమే దేవుని ఎదుర్కోవాలంటే, నీకు బలం కావాలంటే నీకు రొట్టె కావాలి. ఏంటి ఆ రొట్టె అంటే? వాక్యం అనే రొట్టె. Praise the lord.
హల్లెలూయా.
వాక్యమే నిన్ను నడిపిస్తుంది, వాక్యమే నిన్ను బలపరుస్తుంది, వాక్యమే నిన్ను స్థిరపరుస్తుంది, వాక్యమే నిన్ను సరిచేస్తుంది. వాక్యమున్న సంఘంలో దేవుడు ఉన్నాడు. Praise the lord.
హల్లెలూయా.
వాక్యము లేని సంఘంలో దేవుని ఆత్మ సంచరించదు. ఇక్కడ దేవుని వాక్యం ఉన్నదని నేను నమ్ముతున్నాను. దేవుని వాక్యానుసారమైన బోధ ఇక్కడ జరుగుతూ ఉంది. హల్లెలూయా. కనుక బలం ఇచ్చేది ఏంటి?
వాక్యం.
చెప్పాలి, చెప్పాలి, వాక్యము.
వాక్యం.
హల్లెలూయా. మీరు చాలా మంచోళ్ళే. వాక్యము చేత మీరు అలంకరించబడాలట. వాక్యము చేత స్నానం చేయాలంట. మీరు వాక్యము చేత ఆదివారం ఆదివారం ఎందుకు వస్తున్నారు? ఆదివారం కాదు, ఏ ప్రార్థనలోనైనా వాక్యము చేత స్నానం చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. Praise the lord.
హల్లెలూయా.
హల్లెలూయా. యేసు ప్రభుని చంపడానికి వచ్చారు కొంతమంది తెలుసా, శాస్త్రులు, పరిసయ్యులు. వాళ్ళతో దేవుడు ఏం మాట్లాడారంటే మొదటి యోహాను పత్రిక 8:37 అంటాడు, మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక మీరు నన్ను చంపచూసిరి. మీరు నన్ను చంపడానికి కారణం ఏంటంటే మీలో వాక్యానికి చోటు లేదు. ఈరోజు సేవకులు విరోధంగా అనేక సంఘాల్లో కొంతమంది లేస్తున్నారు. కారణం వాక్యానికి వారి హృదయాల్లో చోటు లేదు కనుక. హల్లెలూయా. సరే సరే, నా వైపు చూడండి. మీలో వాక్యమే ఫలిస్తే ఎలా ఉంటుందంటే, అమ్మా మారు మనసు పొందమ్మా, సరిదిద్దుకో అమ్మా, వాక్యానికి లోబడమ్మా, క్రమానికి సంఘానికి క్రమంగా రావాలమ్మా, అందరికన్నా ముందు రావాలమ్మా, దశమ భాగాలు ఇవ్వాలమ్మా, ఇలా ప్రతి వారం చెప్పుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? నీ వాక్యం వింటున్నావు కానీ నీలో ఫలింపు లేదు. ఒకసారి ఒక వాక్యం చెప్పారంటే రెండోసారి ఆ వాక్యం, పాస్టర్ గారు ఎప్పుడు జక్కయ్య గురించే చెప్తారు. ఎందుకు చెప్తున్నారంటే నీకు ఇంకా అర్థం అవ్వలేదు. అది చెప్పిన మాటలే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతిసారి దశమ భాగం ఇవ్వండి, లేదా కానుకలు ఇవ్వండి, లేకపోతే ప్రార్థన చేయండి, సమయానికి రండి అని ఎందుకు చెప్తున్నారు? మీరు అది చేయలేదు కాబట్టి చెప్తున్నారు. మీరు అది చేస్తే మీకు ఎందుకు చెప్తారండి? వాక్యం చేత మీరు పెంపొందింపజేయండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమంది వాక్యం చెప్తే వారిని పగబెట్టుకుంటారు. వాక్యం ఉంటుంది ఆమోసు గ్రంథంలో, బుద్ధి చెప్పు వారి మీద పగబట్టుదురు. బుద్ధి చెప్పే వారి మీద ఏం చేస్తారట? యథార్థాలకు పోతే పదార్థాలు ఉండవు. యథార్థంగా మాట్లాడిన సేవకుడికి ఎవరు పదార్థాలు పెట్టడం నిజమే. ఆ మాటలు ఈ మాటలు కాకమ్మ కథలు చెప్తే మాత్రం మా పాస్టర్ గారు ఎంత మంచోలో, ఖండించి బోధించి నీ జీవితాన్ని సరిదిద్ది పరలోకానికి నిన్ను తీసుకెళ్లి నీ కుటుంబాన్ని తీసుకెళ్ళినప్పుడు ఏమండి అలాంటి బోధకులు నచ్చట్లేదు. అమ్మా రామ్మా, నీకు దీవెనలు బోల్డ్ ఉంటాయి, ఆశీర్వాదాలు బోల్డ్ ఉంటాయి, నువ్వు ఎన్ని చేసినా పర్వాలేదు దేవుడు క్షమిస్తాడు, క్షమిస్తాడు కాదనట్లేదు. ఆ బోధన నచ్చుతున్న కృపా బోధ నచ్చుతుంది తప్ప వాక్యానుసారమైన బోధ ఎవరికి నచ్చట్లేదు. హల్లెలూయా. ఒక సంఘంలో ఇదే జరిగింది, లైవ్ వెళ్తుంది లేకపోతే బాగాలేకుంటుంది. ఒక సంఘంలో ఇదే జరిగింది. సరే, ఏం జరుగుతుందో తెలుసా? సంఘ పెద్ద ఉన్నాడు, ఆయన ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడిన వ్యక్తి. వాక్యం ఎలా చెప్తున్నారు? జాన్ 3:16 అని చెప్పారు. యోహాను 3:16 చదవండమ్మా. యోహాను 3:16. దేవుడు అదే కదా.
లోకమును ఎంతో
వెంటనే సంఘ పెద్ద లేచి బయటకు వెళ్ళిపోయాడు అంతే. యోహాను 3:16 అనగానే సంఘ పెద్ద బయటకు వెళ్ళిపోయాడు. ఇక సంఘంలో అలిగి వెళ్ళిపోయాడు అంతే. పాస్టర్ గారికి ఏం అర్థం లేదు, నేనేమన్నా వెళ్ళిపోయాడు, ఆయన సంఘానికి పెద్ద కదా, సంఘాన్ని కాపాడవలసిన వ్యక్తి కదా, ఏం జరిగింది అని సరే నేను ఫోన్ చేశారట. బ్రదర్ ఏం వెళ్ళిపోయారంటే, చాలు చాలండి పబ్లిక్లో నన్ను అవమానపరిచారు మీరు అన్నారు. నేనేం అవమానపరిచానండి? ఏం వాక్యం చెప్పారు మీరు? యోహాను 3:16. యోహాను 3:16 అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆయన ఒక ముస్లింగా ఉండేటప్పుడు ముగ్గురు భార్యలు చేసుకున్నాడట. ఈయన పేరు మార్చుకున్న తర్వాత యోహాను పేరు పెట్టారట. పిల్లలు అందరికి వెళ్తే 16 మంది ఉన్నారట. ఏమైపోయింది? యోహాను 3:16. ఈయన చెప్పింది నిజానికి వాక్యమే చెప్పుకున్నారు పాస్టర్ గారు. ఆయన ఏమనుకున్నారు? పుచ్చకాయల దొంగ ఎవడంటే ఏమనుకున్నారు? భుజాలు తడుగుకున్నట్టుంది. ఏ మీరు ఉన్నారని మీ వాక్యం చెప్పుకోవద్దా? ఓ తాగుబోతుంటాడు సంఘంలో, ఆ తాగుడు మార్చుకోవాలి కానీ ఏ తాగొద్దంటే పాస్టర్ గారు నా గురుండే, నీ గురుండే చెప్పారు, మార్చుకోవయ్యా బాబు. ఒక తిరిగిపోతుంటారు, ఏ నువ్వు ఆ తిరుగుడు తగ్గించు, ఆ తిరుగుడు తగ్గించడు కానీ మానే అని చెప్తే పాస్టర్ గారు కావాలనే నీ గురుండే చెప్పమన్నాడు దేవుడు. దానికి ఫీల్ అయిపోవడం ఎందుకు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? సరి చేసుకోవడానికి వచ్చావు, మమ్మల్ని సరి చేయడానికి వచ్చారు కాదు. చాలా మంది ఈ కాలంలో పాస్టర్ గారు ఎలా ఉన్నారు, పాస్టర్ అమ్మగారు ఎలా ఉన్నారు, మమ్మల్ని చూసినప్పుడు మీ జీవితాలు సరిపోతున్నాయి. మమ్మల్ని పరిశీలన చేయడానికి ఇక్కడ రావసరం లేదు బాబు, మిమ్మల్ని సరి చేయడానికి మమ్మల్ని ఇక్కడ పెట్టారు. స్తోత్రం కలుగును గాక. మనుషులను సంతోషపెట్టే బోధ మీకు నష్టం అని వాక్యం ఉంది. మనుషులు సంతోషపెట్టే బాధ ఎలాంటిది? మీకు నష్టం. నీతిమంతులు గద్దింపు, తైలాభిషేకం ఎలాంటిది? అదే తైలాభిషేకం అండి. సేవకుడు మిమ్మల్ని గద్దించారంటే హ్యాపీగా ఒక రాజుగారికి అభిషేకించినప్పుడు తైలం ఎలాగైతే అభిషేకిస్తారో అది అభిషేకంగా మీరు అనుకోవాలి. స్తోత్రం కలుగును గాక. ఆమోసు గ్రంథం 5:10 చూడండి. ఈ మాట నా ఎప్పుడు మరి గుర్తుంచుకుంటాను నేను. ఆమోసు గ్రంథం 5:10 చూడండి ఒకసారి.
17 అండి.
5:10 అమ్మా.
5:10.
అయితే గుమ్మముల్లో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద
అయితే అమ్మా బుద్ధి చెప్పి వారి మీద ఏం చేస్తారు?
పగపట్టెదురు. పగపట్టెదురు.
అమ్మా అలాంటి పనులు చేయకండి అమ్మా. బుద్ధి చెప్పేది సేవకులే, వాళ్ళ మీద ఏం చేయకూడదు మీరు?
పగపట్టెదురు.
పగబెట్టేదారు. తర్వాత
యథార్థముగా మాట్లాడు వారిని
యథార్థంగా మాట్లాడే వారిని అమ్మో వాక్యం అందుకే దేవుడు ముందుగా పెట్టాడు.
అసహించుకుందురు.
అలా చేయొద్దు, ఇది మా మేలు కొరకే, ఇది మా మేలు కొరకే మీరు తీసుకోవాలి. ఇలాగైతే పేతురు ఏమైపోతాడు చెప్పండి అందరూ? పేతురు సీనియరా పౌలు సీనియరా సేవలో? బాగా బాగా వినండి, అందరూ బైబిల్ నుంచి బయటకు వచ్చేయండి. పేతురు సీనియరా పౌలు సీనియరా? పేతురు మోస్ట్ సీనియర్. యేసు ప్రభు తర్వాత నెక్స్ట్ ఆయనండి, ఇంకెవరు లేరు. హల్లెలూయా. పౌలు గారు మొన్న మొన్న వచ్చాడు ఆయన. అసలు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా అర్హత లేదు పౌలు గారికి. అంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పౌలు. పేతురు గారు ఒక దగ్గర భోజనం చేస్తా ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఏ పేతురు, పౌలు గారు గద్దిస్తున్నారు. చిన్న జూనియర్ వెళ్ళి సీనియర్ గద్దిస్తున్నాడు. పౌలు, పేతురు, కెఫా, సీమోను, నువ్వు చేస్తున్నది ఏంటి? ఇటు యూదులు గాను అటు అన్యులు గాను రెండు జీవితాలు ఎందుకు జీవిస్తావని గద్దించినప్పుడు పేతురేమో సీరియస్ అయిపోలేదు. ఇది కరెక్టే కదని తన్ను తాను లోబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. పేతురే లోబడ్డాడంటే మీరు నేను అనగా ఏమాత్రము. హల్లెలూయా. కాబట్టి గుర్తుంచుకోండి, వాక్యమే మన జీవితానికి విలువనిచ్చేది. ఏది లేకపోయినా పర్వాలేదు, దేవుని ఒక వాక్యం నీ గుండెలో ఉంటే చాలు, అది బయటకు వచ్చి నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఆయన సువార్త ప్రకటించడానికి చికాగో పట్టణానికి వెళ్ళిపోయాడు. ఒక పట్టణానికి వాక్యం 3 రోజుల మీటింగ్. మొదటి రోజు మీటింగ్ అయిపోయాలంటే ఫోన్ వచ్చింది. ఆ పక్కింటి సంతోషంగా టెలిగ్రామ్ చేశాడు. ఫోన్ లేవు, టెలిగ్రామ్. ఏయ్ బాబు, మీ ఇల్లు తగలబడిపోయింది, ఆ చెక్కిల్లు కదా మీదే. పాస్టర్ గారికి ఒక్కసారి కొద్ది బాధ అనిపించింది, ఇల్లు అంతా తగలబడిపోయింది, అన్ని తగలబడిపోయాయి. పాస్టర్ గారు ఎక్కడున్నారు? మీటింగ్ లో ఉన్నారు. 3 రోజులు. ఫస్ట్ రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు వరకు రాలేదు. ఇక తిరిగి వచ్చేటప్పటికి అన్ని బూడిదైపోయి ఉన్నాయి. అంటే పక్కింటి మంచి సంతోషం వచ్చేసింది. పాస్టర్ గారు, మీ ఇల్లు మొత్తం ఏమైపోయింది? పాస్టర్ గారు బూడిదైపోతే ఆయనకేం సంతోషం, నాకు అర్థం కావట్లేదు. మొత్తం బూడిదైపోయింది, ఇంకేముంది నీ దగ్గర అంటే? అప్పుడు ఆయన అన్నాడు వ్యక్తి, నా దగ్గర ఇంకా బతికే ఉంది, మిగిలే ఉందన్నాడు. ఏంటది? బైబిల్. ఎంతకీ ఆ బైబిల్ పట్టుకున్న వ్యక్తి డాక్టర్ డిఎల్ మూడీ గారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ స్థలంలోనైతే తన చక్కిళ్ళు కాలిపోయిందో అదే స్థలంలో ఆ చుట్టుపక్కల స్థలాలన్నీ కొనేసి ఈ రోజు పెద్ద బైబిల్ లైబ్రరీ కట్టేశారు. అనేక మంది బైబిల్ ట్రైనింగ్ అవుతున్నారు. బైబిల్ చాలా పెద్దది కట్టేశారు, పెద్ద విగ్రహం కట్టారు. ఆ విగ్రహం దగ్గర మాత్రం ఏముంటుంది తెలుసా? బైబిల్ ఉంటుంది. ఏమన్నాడు తెలుసా? ఖచ్చితంగా ఈ బైబిలే, ఈ వాక్యమే నా జీవితాన్ని ఈ స్థితిలోకి తీసుకొచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా.
జార్జ్ ముల్లర్ అంటాడు, నా భార్యను చూడకుండా కొద్ది రోజులు ఉండగలను, పిల్లల్ని చూడకుండా కొద్ది రోజులు ఉండగలను, ఎవరిని అమ్మని చూడకుండా కొద్ది రోజులు ఉండగలను, కానీ వాక్యం చూడకుండా 15 నిమిషాల కంటే ఎక్కువ ఉండలేను. ఎన్ని నిమిషాలు? జస్ట్ 15 నిమిషాల కంటే ఎక్కువ. అంటే ప్రతి 15 నిమిషాలకు ఒకసారి వాక్యం చదివేవాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అందుకే జార్జ్ ముల్లర్ గారు ఏం చేశారో తెలుసా? బైబిల్ 131 సార్లు కంప్లీట్ చేశారు. మనం ఎన్నిసార్లు చదివాం? మనం చదువుతామండి వెళ్ళే ముందు, ఎక్కడికైనా వెళ్ళే ముందు, ప్రభు ఇవాళ మాట్లాడండి బాబు, ఇవాళ మాట్లాడండి బాబు. అక్కడ ఏముంటుందంటే, అక్కడ ఇలా మాట్లాడమని అంటే అక్కడ ఏముంటుందంటే, ఒక ఆయన ఇలాగే, ఒక ఆయన ఏమో ఇలా చూసుకున్నాడు క్యాలెండర్. ప్రభు ఈరోజు మాట్లాడండి బైబిల్ క్యాలెండర్ కాదు కానీ బైబిల్ తీసుకున్నాడట. కళ్ళు మూసుకొని ఇదేట చిలక జ్యోతిష్యం అనుకున్నాడు ఏంటి నాకు అర్థం కావట్లేదు, చిలక జ్యోతిష్యం ఉంటట్టు ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు అని ఇలా తీశారట. వెంటనే మత్తయి సువార్త 22వ అధ్యాయం 7వ వచనం వచ్చిందట, 5వ వచనం. అందులో ఏముందంటే తెలుసా? యూదా ఉరి పోసుకొని నన్ను. ఏంటట? యూదా ప్రభు అది కాదు, నాది అది కాదు ప్రభు, రెండోసారి ఖచ్చితంగా మాట్లాడు బాబు అని ఇలా కొద్దిగా ఇటు తీశాడట. లూకాసువార్త 10:37 వచ్చిందట. నీవును అట్లాగే చెయ్యము అని ఉంది అక్కడ. లూకా 10:37 నీవును అలాగనే చెయ్యము అని ఉంది. సరే అలా కాదు ప్రభు, ముచ్చటగా మూడోసారి నువ్వు మాట్లాడాలి బాబు. మూడోసారి చివరికి వెళ్ళిపోయాడట. మూడోసారి బాబు అంటాడికి యోహాను సువార్త 13:27 తీశాడట. నువ్వు చేయుచున్నది ఏదో తొందరగా చెయ్యి అన్నాడట. వాక్యాలు ఏ ఉంటాయి అందులో వాక్యం ఏదో ఉంది. యోధా ఉరి పోసుకుని నువ్వు అలాగే చేయము, చేయాల్సిందేదో. ఇప్పుడు అనుకున్నాడు, ప్రభు ఇది కాదు నాయన. మీరు వాక్యం చదివేటప్పుడు ఎలా చదవాలంటే, ఐన్స్టీన్ అంటాడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్, ప్రతి పుస్తకం నువ్వు చదువుతావు కదా, ఈ పుస్తకం నేను చదవాలి. దేవుడు మాట్లాడేంత వరకు కూడా నువ్వు వాక్యం ధ్యానించాలి. స్తోత్రం కలుగును గాక. బైబిల్ నిన్ను చదివేంత వరకు నువ్వు చదవాలండి. దేవుడు నీతో మాట్లాడకుండా ఆ రోజు నువ్వు వెళ్ళకూడదు. అంతేగాని ఇలాగా మనం చిలక జ్యోతిషాలు చూడద్దు. ఒక అధ్యాయం చాప్టర్ తీయండి, ఒక అధ్యాయం పూర్తిగా చదివి ధ్యానించి అప్పుడు వెళ్ళండి డ్యూటీకో పనికో. ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. అన్ని పోతాయి కానీ వాక్యం ఒక్కటే మాత్రం శాశ్వతం. ఒకవేళ నాకు కొన్ని వరాలు ఉన్నాయనుకుందాం, వరాలైనా కొద్దిగా కాసేపు ఆగిపోతాయేమో, కానీ వాక్యం ఎప్పుడు కూడా షార్ప్. అది ఎప్పుడు పనిచే, అది ఒక విత్తనం, అది ఒక విత్తనం. 3500 సంవత్సరాల క్రితం ఫరో యొక్క ఉన్న దేశంలో పిరమిడ్లో విత్తనాలు కొన్ని దాచిపెట్టారు, బయటికి తీసుకొని వచ్చారు మొన్న బయట. 3600 సంవత్సరాల క్రితం ఆ విత్తనాలు తీసుకెళ్లి నేల మీద వేస్తే మొలకొచ్చాయి. 3600 సంవత్సరాల క్రితం ఉన్న విత్తనాలు కూడా ఈరోజు మొలకొచ్చింది. ఇందాక మా సంఘంలో మాట్లాడాను ఏంటంటే, దేవుని వాక్యం కూడా విత్తనమే. అది ఎంత కాలం ఉన్నప్పటికీ అది విత్తనం మొలుకుతుంది, మొలుస్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఈ మాటని కూడా నేను ముగిస్తున్నాను. రండి, పరలోక రాజ్యం బలవంతులు మాత్రం దైవికంగా కొనిపోబడతారు. ఆ బలం ఎందులో ఉంది? గుర్తుంటాయా? ముందుకెళ్తున్నది వెనకాల డిలీట్ అయిపోతున్నాయా? చెప్పండి. మొదటిది ఏంటి? విశ్వాసమే నీకు బలం ఇస్తుంది. రెండోది నీ స్తుతి. అంటే శ్రమలో సైతం ఆనందించాలి, దాన్ని స్తుతి అంటారు. అది నీకు బలం ఇస్తుంది. మూడవది ప్రార్థన. నాలుగోది వాక్యమే. పక్క వాళ్ళు చెప్పండి, దేవుని వాక్యమే మీకు బలం ఇస్తుంది చెప్పండి.